ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది సేవా కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు గారు ఈ ట్రస్ట్ అనేది స్థాపించారు. అట్లానే ఆయన ఏ స్ఫూర్తితో స్థాపించారో ఆ స్ఫూర్తితోనే నేను గాని నా టీం గాని దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే ఈ skill development centre main focus మహిళల మీద అని పెట్టి మేము ఇది ఓపెన్ చేశాము. ఇప్పుడు మొన్న మార్చ్ ఎలక్షన్ ముందల ఇది మొదలు పెట్టాము. అట్లానే ఇక్కడ మహిళలకి కుట్టు నేర్పిస్తే ఏమన్నా వాళ్ళు కుట్టు వాళ్ళు చేసింది ఫ్రాక్ అవనే, ఏ గార్మెంట్స్ అవనే, వాళ్ళు వాళ్ళు అమ్ముకుని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనే స్ఫూర్తితో ఇది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మొదలు పెట్టాం. ఇక్కడతో ఆగదు, ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మహిళలు వాళ్ళు ఏమి చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది మొదలు పెట్టాం. ఇదే కాదు, ఇంకా చాలా ఆలోచనలు ఉండే. మేము ఆల్రెడీ కొంతమంది ఫ్యాక్టరీ వాళ్ళతో మేము స్టార్ట్ చేసాము. మొదలు వాళ్ళకి మన కుట్టు నేర్చుకున్న వాళ్ళకి ఏం కావాలో గవర్నమెంట్స్ కానీ ఎది కానీ వాళ్ళకి ఏం కావాలో అది వాళ్ళు వచ్చి ఇక్కడుండే మహిళలకి ఎవరు ట్రైనింగ్ అయ్యారో under NTR trust skill development సెంటర్లో వాళ్ళకి ఆ ఫ్యాక్టరీ వాళ్ళకి లింక్ ఇచ్చి వాళ్ళు వాళ్ళ బట్టలు తీసుకొచ్చి మన లేడీస్కి ఎవరు నేర్చుకున్నారో వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో ఆ గార్మెంట్స్ చేసి అది తిప్పి వాళ్ళ ఫ్యాక్టరీకి పంపించేటట్టు మేము ఆలోచిస్తున్నాము, చేస్తున్నాము కూడా. ఆ డిస్కషన్స్ జరుగుతున్నాయి.